హాయ్ అండి, నమస్తే. Welcome to NenuAmma channel. ఈరోజు దొండకాయలు మసాలా కర్రీ చేసి చూపిస్తున్నానండి. దొండకాయల్ని మంచిగా కడిగి ఒక్కొక్క దానికి నాలుగేసి గంటలు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి కావలసిన మసాలాలండి: ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, పచ్చివి కొద్దిగా పల్లీలు, పచ్చి కొబ్బరి అండి. అలాగే ఒక మీడియం సైజు టమాటా. ఇవన్నీ మిక్సీలో వేసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ కర్రీ మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఈ కర్రీ చేసినప్పుడల్లా చాలా ఇష్టంగా తింటారు. ఇది గుత్తొంకాయ కర్రీ ఎలా చేస్తామో అలాగే బెండకాయ మసాలా. ఇప్పుడు మసాలాని రెడీ చేసుకున్నాము. కళాయిని వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని అందులో దొండకాయలు వేసి మగ్గించుకోవాలండి. బాగా దొండకాయల్ని ఎయిటీ పర్సెంట్ మగ్గించుకోవాలండి. ఇవి మా మనవరాలు ఈ dondakayacurry చేస్తుండగా తను బొమ్మలకి కొద్దిగా ఫ్రాక్లు కుట్టమని అడిగింది. ఈ గ్యాప్లో తనకి రెండు బొమ్మలకి ఫ్రాకులు చేసి ఇచ్చానండి. ఇప్పుడు ఈ దొండకాయలు ఎయిటీ పర్సెంట్ వేగిపోయినాయి. ఇవి ఒక వేరే గిన్నెలోకి తీసేసుకొని అదే పెనలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మసాలాని ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలో కొద్దిగా జీరా, ధనియాలు, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి ఆయిల్ పైకి తేలే వరకు కొద్దిగా ఇది మనం మగ్గించుకోవాలి. ఎందుకంటే పచ్చి పల్లీలు, పచ్చి కొబ్బరి వేసాం కదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు మనం ఈ మసాలాని వేగించుకోవాలి. ఆయిల్ తేలేక మనం పక్కన పెట్టుకున్న దొండకాయల్ని గ్రేవీలో వేసేసి, ఇది కొద్దిగా చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని, గ్రేవీ కొద్దిగా పలచగా కావాలంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు వేసుకోండి, లేదు చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోండి. ఈ కర్రీ రైస్కి, చపాతీకి చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much అండి.